హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మీ వెనకాల కనిపిస్తుంది కదా, ఏదైతే మనకి పౌల్ట్రీ ఫామ్లో ఇప్పుడు మనకి వైరింగ్ అనేది చేసి ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు టోటల్గా అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి అసన్పర్తి దగ్గర ఉంటుంది సైట్ అనేది. వీళ్ళు మనకి యూట్యూబ్లో అయితే కాంటాక్ట్ అయితే అయ్యారు. దాదాపు ఇక్కడ మనకి మూడు షెడ్లు అయితే ఉంటాయి. ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి అయితే మనకి దాదాపు ఒక పది రోజుల టైం అయితే పట్టింది టోటల్గా. లైట్లు అలాగే మనకి బ్లూడింగ్ టోటల్గా మనకైతే వర్క్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మీ వెనకాల చూడొచ్చు, ఇప్పుడు మనకి లైట్లు అయితే ఆన్ చేసాము. టోటల్గా అయితే మనకైతే వర్క్ అయితే అయిపోయింది. ఓకే, మీరు కూడా మనకి వర్క్ చెప్పాలంటే ఇక్కడ మనకి కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ వరంగల్ దగ్గరలో, హన్మకొండ దగ్గరలో, జనగాం దగ్గరలో ఎక్కడున్నా అయితే వచ్చి అయితే మన వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి మీటర్ కింద హండ్రెడ్ ఆంప్స్ ఫ్యూజ్ అయితే వాడడం జరిగింది. ఈ హండ్రెడ్ ఆంప్స్ ఫ్యూజ్ నుండి అయితే మనకి అక్కడ పక్కన ఉన్న మూడు షెడ్లకి అయితే పవర్ సప్లై అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ ఇలా రెండు రూమ్లు ఉన్నాయి. ఆ రెండు రూమ్ల సప్లై కూడా మనకి హండ్రెడ్ ఆంప్స్ ఫ్యూజ్ నుండి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి ట్వెల్వ్ స్క్వేర్ వైర్ వైర్ తోటి ఇక మనకి ఫ్యూజ్ నుండి అయితే ఇక్కడ ఒక మనకి సిక్స్టీ త్రీ ఆంప్స్ ఫ్యూజులకు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్యూజుల నుండి అయితే పక్కన ఎంసీబీలకి అయితే మనకైతే సప్లై అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ ఎంసీబీలు ఆన్ చేస్తే ఇక్కడ మనకి ట్యూబ్ లైట్లు అలాగే ఫ్యాన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం మనకి ట్యూబ్ లైట్లు ఫ్యాన్లు అనేది ఎంసీబీ కంట్రోల్ మీద నడవడం అయితే జరుగుతుంది. ఈ టోటల్గా అయితే ఆన్ చేసి మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఓకే, అలాగే ఈ పక్కన ఉన్న షెడ్లో కూడా సేమ్ ఇలానే ఈ ఎంసీబీలో అలాగే ఫ్యూజులు పెట్టి అయితే కనెక్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ అంటే ఒక ఒక్క షెడ్ నుండి అయితే ఇక్కడ పక్క ఉన్న షెడ్కి అయితే మనం అయితే లూపింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది సప్లై అనేది. ఇక్కడ ప్రతి ఎంట్రన్స్ దగ్గర అయితే మనం ఒక ట్యూబ్ లైట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చూడొచ్చు. అలాగే మనకి లోపల కూడా మనకి స్టెప్ బై స్టెప్ అంటే ఒక ట్యూబ్ లైట్ ఫ్యాను, అలాగే ట్యూబ్ లైట్ ఫ్యాను ఈ విధంగా అయితే టోటల్గా షెడ్లో మొత్తం అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, మనకి మూడు షెడ్లకు కూడా ఈ విధంగానే ఒక ట్యూబ్ లైట్, ఒక ఫ్యాను, మళ్ళీ ట్యూబ్ లైట్, ఫ్యాన్ ఈ విధంగా టోటల్గా అయితే వర్క్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మధ్యలో మధ్యలో ఇక్కడ మనకి ట్యూబ్ లైట్లు అనేది ఫ్యాన్లు అనేది మధ్య షెడ్ అనేది డివైడ్ చేసి మధ్యలో కూడా దీంట్లో మనం అయితే ఒక మూడు ఎంసీబీలు అయితే పెట్టడం అయితే జరిగింది. దీంట్లో మనకి కంట్రోల్స్, ఫ్యాన్ కంట్రోల్స్ అలాగే లైట్ కంట్రోల్స్ అయితే ఈ ఎంసీబీలకు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే టోటల్గా మనకి మూడు షెడ్లకు అయితే ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది కంట్రోల్గా టోటల్గా అయితే. ఓకే, ఇక్కడ మీకు పది ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక ట్యూబ్ లైట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా.
ఓకే, ఇప్పుడు మనకి దీంట్లో బ్లూడింగ్ లైట్లు అయితే ఆన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ప్రతి షెడ్లో మనం అయితే పది బ్లూడింగ్ లైట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పది మన లైట్లు అయితే ఆన్ చేసాము. ఇక పైన మనకి ట్యూబ్ లైట్లు కూడా ఆన్ చేసి అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో మనకి టోటల్గా మనకి థౌసండ్ what అయితే బ్లూడింగ్ లైట్లు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఓకే, మన వర్క్ అనేది టోటల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.